మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bollywood star hero Abhishek Bachchan గురించి మనందరికీ తెలిసిందే. Bollywood లో ఎన్నో సినిమాలలో నటించి హీరోగా తన కంటికి ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పరచుకున్నారు Abhishek Bachchan. ఇప్పటికీ వరుసగా సినిమాలలో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇకపోతే మామూలుగా సెలబ్రిటీలు స్థలాలు లేదా ఇల్లు కొనుగోలు చేసినప్పుడు ఒకటి లేదా రెండు కొనుగోలు చేస్తూ ఉంటారు. కానీ తాజాగా Abhishek Bachchan కొనుగోలు చేసిన ఇల్లు చూసి అభిమానులు నోరెళ్ల పెడుతున్నారు. ఇంతకీ Abhishek Bachchan ఎన్ని ప్లాట్స్ కొనుగోలు చేశారు, వాటి ధర ఎంత, ఎక్కడ కొనుగోలు చేశారు అన్న వివరాల్లోకి వెళితే, Bollywood star hero Abhishek Bachchan ఒకేసారి ఏకంగా 6 ఫ్లాట్స్ కొనుగోలు చేశాడు. దీంతో అందరూ అవాక్కవుతున్నారు. కాగా తాజాగా ముంబైలోని బొరివాలి సబ్బరన్ ప్రాంతంలో ప్రముఖ రియల్ ఎస్టేట్ కి సంబంధించిన అపార్ట్మెంట్లో 6 ఫ్లాట్స్ కొనుగోలు చేశాడు. ఇవన్నీ కూడా 57వ అంతస్తులో ఉన్నాయి. ఇందులో 2 ఫ్లాట్స్ ధర చెరో 79 లక్ష రూపాయలు కాగా మిగిలిన 4 కూడా తలో ఫ్లాట్ 3.5 కోట్ల రూపాయలు విలువ చేసేవి. మొత్తంగా చూసుకుంటే Abhishek Bachchan వీటి కోసం 15 కోట్ల రూపాయలు ఖర్చు చేశాడు. గత నెల 28నే కొనుగోలు పూర్తవగా 29న రిజిస్ట్రేషన్ పూర్తయిందని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో డబ్బు ఉన్నవారు ఏమైనా కొనుగోలు చేస్తారు అంటూ కొందరు కామెంట్లు వ్యక్తం చేస్తుండగా మరికొందరు ఒకేసారి 5 ప్లాట్స్ నా అంటూ షాక్ అవుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.